Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి నమః. తులారాశి వారికి రాబోతున్నటువంటి సెప్టెంబర్ నెలలో ఎలా ఉండబోతుందని నేను చూద్దాం. సెప్టెంబర్ నెలలో మనం గమనించినట్టయితే ముందుగా గ్రహస్థితి చూద్దాం. గ్రహస్థితి రీత్యా తులారాశి వారికి వచ్చేటప్పటికి పంచమంలో శనిగ్రహ సంచారం, అదేవిధంగా రాహు వచ్చేటప్పటికి షష్టమంలో అనుకూలమైనటువంటి స్థానాల్లో వ్యయ స్థానంలో కేతుగ్రహ సంచారం జరుగుతుంది. అదేవిధంగా ఈ రాశి వారికి వచ్చేటప్పటికి మిగతా గ్రహస్థితిలో మార్పులో వచ్చేటప్పటికి గురువు అష్టమంలో ఉన్నాడు. ఇప్పుడు కుజుడు భాగ్యస్థానంలో సంచారం జరుగుతున్నది. ఇప్పుడు జరగబోతున్నటువంటి రవిగ్రహ సంచారం ఒకటే ఉంది సెప్టెంబర్ నెలలో. సెప్టెంబర్ నెలలో రవిగ్రహ సంచారం బేసిక్గా వీళ్ళకి జరుగుతున్నది లాభస్థానంలోంచి వ్యయ స్థానంలోకి రాబోతున్నాడు. అంటే ఈ రాశి వారికి వచ్చేటప్పటికి సింహరాశిలో ఉన్నటువంటి రవి వచ్చేటప్పటికి రాబోతున్నటువంటి కన్యా రాశిలోకి వస్తున్నాడు. ఇటువంటి గ్రహస్థితి మరియు అదేవిధంగా బుధుడు సెప్టెంబర్ నాలుగో తారీఖున కర్కాటక రాశిలోంచి సింహరాశిలోకి, తర్వాత పద్దెనిమిదవ తారీఖున సింహరాశిలో నుంచి తన యొక్క మార్పు వచ్చేటప్పటికి కన్యా రాశిలోకి వస్తుంది. వీటన్నిటితో పాటు శుక్రగ్రహ సంచారం అనేది సెప్టెంబర్లో పద్దెనిమిదవ తారీఖున మార్పు జరుగుతున్నది, తులారాశిలోకి జన్మరాశిలోకి జరుగుతున్నది. ఎటువంటి గ్రహస్థితి రాబోతున్నటువంటి సెప్టెంబర్ నెలలో ఎటువంటి ఫలితాలు ఇస్తుంది అనేది చూద్దాం. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి ముఖ్యంగా చెప్పాలి అంటే గురువు అష్టమంలో సంచారం చేస్తున్నాడు. ధన సంబంధితమైన వ్యవహారాల్లో ఉద్యోగపరంగా కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలి ఇవ్వగలిగినటువంటి వాడు బుధుడు. బుధుడు రాజ్యస్థానంలో సంచారం చేస్తున్నప్పుడు, లాభస్థానంలో సంచారం చేస్తున్నప్పుడు అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతాడు. ఇంక్రిమెంట్స్, ప్రమోషన్స్ గురించి ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారికి కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా పొందగలుగుతారు. రవి కూడా వచ్చేటప్పటికి సెప్టెంబర్ పదహారవ తారీఖు వరకు మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతాడు. ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులతో మరియు అదేవిధంగా రాజకీయంగా పలుకుబడి ఉన్నటువంటి వారితో కొంచెం అనుకూలత అనేది ఉంటుంది. ఆఫీసెస్లో కానీ లేకపోతే గవర్నమెంట్ రిలేటెడ్ ఆఫీసర్స్తో పాటు కొంచెం సత్సంబంధాలు మెయింటైన్ చేయగలుగుతారు. ఇది మీకు అక్కడ జరగాల్సినటువంటి కార్యాలు, అంటే ఆ యొక్క ఆఫీసెస్లో జరగాల్సినటువంటి వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో ఆ వ్యవహారాలు జరిపించటానికి బాగా ఉపయోగపడేటువంటి ఒక మంచి ప్రక్రియలాగా మీకు ఉపయోగపడుతుంది. రావాల్సినటువంటి ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్లో సమయానికి వచ్చి చేరడం మీ మానసిక ఆనందానికి గల కారకంగా ఉంటుంది. వెయిట్ చేస్తున్నటువంటి కాలం సమయానికి రా వస్తుంది అని మీరు ఆలోచిస్తారో అది రావడం జరుగుతుంది. భాగ్యస్థానంలో ఉన్నటువంటి కుజుడు అంత యోగాన్ని ఇవ్వడు ఈ రాశి వారికి. కుజుడు యొక్క దృష్టి వచ్చేటప్పటికి వ్యయ స్థానంలో ఉన్నప్పుడు కొద్దిగా అధికమైనటువంటి ఖర్చు అనేది ఎక్కువగా ఉంటుంది. తండ్రి గారితో, తండ్రి తరపు బంధువులతో పొరపత్యాలు, గొడవలు, అనవసరమైనటువంటి గొడవలు మరియు అదేవిధంగా ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి ఎవరైతే మీ యొక్క ఆఫీసర్స్తో కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకొని మీరు మాట్లాడాల్సినటువంటి ముఖ్యమైనటువంటి ఇష్యూ. స్త్రీలకి భాగ్యస్థానం అనేది ఎంత ముఖ్యం అనేది మనకు తెలుసు. మాంగళ్య భాగ్యం అనేది ఎటువంటి భాగ్యం అనేది జీవిత భాగస్వామి ఆరోగ్య సంబంధితమైన విషయాల్లో కూడా అటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి తులారాశి వారు. అష్టమంలో ఉన్నటువంటి గురువు యోగ్యాన్ని ఇవ్వట్లేదు. విద్యార్థులు కొద్దిగా కష్టపడి చదవాలి.
విద్యార్థులకు మొదటి పదిహేను రోజులు కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. కొద్దిగా యాక్టివ్గా కూడా చదవగలుగుతారు. అదేవిధంగా ఫలితాన్ని కూడా ఇవ్వగలుగుతారు. మొదటి పదిహారు రోజులు వచ్చేటప్పటికే రవి యొక్క అనుకూలత అనేది బాగా పలిసి వస్తుంది రాశి వారికి. పదహారు రోజుల్లో వచ్చేటప్పటికి రాశి వారికి రవి యొక్క అనుకూలత బాగా ప్లస్ పాయింట్గా మారుతుంది. మానసిక చింత ఏదైతే ఉందో వాటి నుంచి కొంచెం బయటికి రావడానికి ఈ సమయం అనేది కొంచెం ఉపయోగపడుతుంది రాశి వారికి. వృత్తిరీత్యా కూడా బాగా బెటర్ బెటర్ పెర్ఫార్మెన్స్ చేయగలుగుతారు. ఆగిపోయినటువంటి ముఖ్యంగా ఈ యొక్క వ్యాపారస్తులకి ఎవరికైతే ఆగిపోయినటువంటి బిజినెస్లో కొంచెం కదలిక అనేది ఈ పదహారు రోజుల్లో చూపించగలుగుతుంది. పదహారు రోజుల తర్వాత ఎలా ఉండబోతుంది అంటే ముఖ్యంగా వ్యాపారంలో కొంచెం స్తబ్ద స్తబ్దత అంటే ఏదైతే స్టేటస్ కో అనేది ఉంటుంది సిచ్యువేషన్ ఉంటుంది కదా, ఆ స్టేటస్ కో సిచ్యువేషన్ కంటిన్యూ అవుతూ ఉంటుంది. కొంచెం ఇష్యూస్ అనేవి అరైజ్ అవుతూ ఉంటే డబ్బు ఖర్చు అనేది కొంచెం ఎక్కువగా పదహారవ తారీఖు తర్వాత అవుతుంటుంది కాబట్టి ఆ విషయాన్ని జాగ్రత్త అనేది తీసుకోవాలి. కోర్టు సంబంధితమైన విషయాల్లో కొంచెం అనుకూలత కూడా మొదటి పదహారు రోజుల్లోనే ఈ రాశి వారు పొందడం అనేది జరుగుతుంది. విద్యార్థులు ఎవరైతే గ్రూప్స్, సివిల్స్, ప్రిలిమ్స్ కోసం ప్రిపేర్ అవుతున్నారో వారికి పదహారవ తారీఖు వరకు కొంచెం అనుకూలమైనటువంటి గ్రహస్థితిగా గోచరిస్తున్నది. పదహారవ తారీఖు తర్వాత కూడా రాశి వారికి జన్మరాశిలోకి పద్దెనిమిదవ తారీఖు తర్వాత జన్మరాశిలోకి రాబోతున్నటువంటి శుక్రుడు సుఖాన్ని భోగాన్ని ఇవ్వగలుగుతాడు. సుఖాన్ని భోగాన్ని అంటే ప్రశాంతమైనటువంటి జీవితాన్ని, మంచి తిండిని, మంచి నిద్రని, ఆరోగ్యపరంగా కూడా కొంచెం బెటర్మెంట్ని ఇవ్వగలుగుతాడు. శుక్రుడు జన్మరాశిలో సంచారం చేసేటప్పుడు అటువంటి సుఖాన్ని ఇవ్వగలుగుతాడు. మంచి తిండి, మంచి సుఖమే అందరికీ ఎవరికైనా కావాలనుకుంటారో అటువంటి స్థితి మానసిక ప్రశాంతత కూడా ఇవ్వగలుగుతుంది. మరియు ఈ రాశిలో ఉన్నటువంటి వారు వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల గురించి ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారు పద్దెనిమిదవ తారీఖు తర్వాత వీరికి మంచి సంబంధ విషయాల్లో కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. శుక్రుడు జన్మరాశిలో సంచారం చేసేటప్పుడు వివాహ ప్రయత్నాల్లో కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా రావడం జరుగుతుంది. అది వివాహ ప్రయత్నాల్లో, ప్రేమ సంబంధితమైన వ్యవహారాల్లో కొంచెం ఒక ఒక అడుగు ముందుకు పడటానికి సౌకర్యవంతంగా ఉంటుంది. అన్య స్త్రీలతో, అన్య పురుషులతో ఒక మంచి సంబంధాలను మెయింటైన్ చేయ దగ్గర అవుతారు. వేరే ఒక స్త్రీతో, స్త్రీలతో ఒక మంచి సంబంధాన్ని, బాంధవ్యాన్ని ఎస్టాబ్లిష్ చేసుకోగలుగుతారు. ఎందుకంటే శుక్రుడు జన్మరాశిలో ఉన్నప్పుడు అటువంటి ఫలితాన్ని ఇవ్వగలుగుతుంది. ఈ రాశిలో ఉన్నటువంటి వారు వృత్తిరీత్యా బాగా రాణించగలుగుతారు. కాకపోతే ఖర్చు అనేది కొంచెం ఎక్కువగా వేధిస్తూ ఉంటుంది. రావాల్సినటువంటి కొన్ని కొన్ని ఫలితాలు ఏవైతే ఉన్నాయో, మీరు ఇవ్వవలసి ఇచ్చినటువంటి డబ్బు కానీ, రావాల్సినటువంటి ఇవి కానీ సమయానికి వచ్చి చేరక కొంచెం మానసికమైనటువంటి ప్రభావాన్ని గురి చేసే విధంగా ఉంటుంది. రాజకీయ రంగంలో పనిచేస్తున్నటువంటి వారికి కూడా ఆశించినటువంటి ఫలితం అంటే ఏదైతే ముఖ్యంగా నామినేటెడ్ పోస్టుల గురించి కానీ, లేకుండా ఉంటే కార్పొరేట్ పొజిషన్స్ గురించి కానీ, మీరు ఏవైతే వెయిట్ చేస్తున్నారో పొజిషన్స్ గురించి వాటికి ప్రయత్నించాల్సినటువంటి సమయం వస్తుందన్నమాట.
ఎప్పుడైతే మీరు వాటి గురించి ప్రయత్నించాలనుకుంటారో ఆ యొక్క సమయం అనేది వస్తుంది. ఇప్పుడే మనం ప్రయత్నించాలని చెప్పి నిర్ణయించుకుంటారు. దాని తగినటువంటి పరిణామాలకి ముందుకు వెళ్ళటానికి స్టార్ట్ అవుతారు. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి ఈ యొక్క నెలలో మొదటి పదిహేను పదహారు రోజులు చాలా అనుకూలమైనటువంటి ఫలితాలుగా గోచరిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి మనకు ఇచ్చినటువంటి ర్యాంకింగ్ మనం చూసినట్లయితే తులారాశి వారికి వచ్చేటప్పటికి నేను ఎనిమిదో ర్యాంక్ ఇవ్వడం జరిగిందన్నమాట. అంటే మొత్తం ఉన్న పన్నెండు ర్యాంక్స్లో వీరికి ఎనిమిదో ర్యాంక్ ఇవ్వడం జరిగింది. దీనికి ముఖ్య కారణం వచ్చేటప్పటికి తులారాశి వారికి గ్రహస్థితిలో బుధుడు శుక్రుడు యొక్క కలయిక మరియు వాడి యొక్క మార్పులు అనేది కొంచెం అనుకూలించే విధంగా ఉన్నందువలన వీరికి ఆ ర్యాంక్ ఇవ్వడం జరిగిందన్నమాట. ఫైనాన్షియల్గా మానసికంగా కూడా చాలా అనుకూలంగా అనుకూలంగా ఉంటుంది రాశి వారికి. తల్లిగారి ఆరోగ్య సంబంధితమైన విషయాల్లో కొంచెం రికవరీ అనేది కూడా మీకు ఆనందాన్ని కలిగించే విధంగా ఉంటుంది. ఓవరాల్గా ఈ నెలలో ఈ రాశి వారికి వచ్చేటప్పటికి మంచి అనుకూలమైనటువంటి ఫలితాలుగా చెప్పచ్చు. విదేశీయాన ప్రయత్న సంబంధితమైన విషయాలు కూడా అనుకూలించే విధంగా ఉంటుంది. విద్యార్థులు కొద్దిగా కష్టపడి చదవాలి, ఎందుకంటే గురువు యొక్క అనుకూలత అనేది తక్కువగా ఉంది. రాశివారు శ్రావణ మాసంలో ఎటువంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది తులారాశి వారికి అనేది చూద్దాం. తులారాశి వారికి ముఖ్యంగా చామంతులతో అమ్మవారికి కానీ, విష్ణుమూర్తికి కానీ, లేకుంటే శివయ్యకి కానీ, లేకుండా ఉంటే వెంకటేశ్వర స్వామికి కానీ మీరు పూజించినట్లయితే మంచి అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే పసుపు మరియు అదేవిధంగా చామంతులు, అంటే చామంతిని పసుపులో అద్ది మనం వెంకటేశ్వర స్వామి ముందు కానీ లేకుంటే అమ్మవారికి కానీ సమర్పించినట్లయితే ఎక్కువగా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. గురువు అష్టమ స్థానంలో ఉన్నాడు, కొంచెం వీకెస్ట్ పొజిషన్లో ఉన్నాడు కాబట్టి కొంచెం వ్యతిరేకమైనటువంటి ఫలితాలు కూడా పొందుతున్నారు. దానికి ముందుకు వెళ్ళాలి అంటే అంటే సమయానికి అవ్వవలసినటువంటి పని అవ్వకుండా అవరోధాన్ని కలిగిస్తున్నట్లయితే మటుకు ఎటువంటి పరిహారం చేయండి. శ్రావణ మాసంలో మీ అందరికీ శుభ శుభోదయం శుభం జరుగుతుంది, శుభం జరుగుతుంది. ముఖ్యంగా ఎవరైతే దీర్ఘ దీర్ఘ సుమంగళిగా ఉండాలనుకుంటున్నారో వారికి మంచి ఇదిగా పొందగలుగుతారు. అదేవిధంగా ఎవరైతే ఈ రాశివారు ముఖ్యంగా ఎర్ర ఎరుపు తెలుపు పూలతో కూడా కలిపి పూజించినట్లయితే రా రాబోతున్నటువంటి లక్ష్మీ వారం అంటే లక్ష్మీ వారం శుక్రవారం ఆదిలక్ష్మిని శ్రావణ మాసంలో మీరు పూజించాలనుకున్నప్పుడు అమ్మవారిని ఎరుపు తెలుపు మరియు అదేవిధంగా చామంతులను ఎక్కువగా వాటిని పూజించినట్లయితే మీకు శుభం కలుగుతుంది. స్వస్తి.